కోట శ్రీనివాసరావు గారి ఇంటికి వెళ్ళి కలిసిన A P deputy C M Pawan Kalyan గారు. నటుడుగా, విలన్గా, కమెడియన్గా వందలాది సినిమాల్లో నటించారు కోట శ్రీనివాసరావు గారు. తన అద్భుత అభినయంతో తెలుగు సినిమా ఇండస్ట్రీలో దిగ్గజ నటుడిగా గుర్తింపు తెచ్చుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో మొదలైన ఆయన సినిమా ప్రస్థానం రెండు వేల ఇరవై మూడు వరకు ఎంతో ఘనంగా కొనసాగింది. తెలుగుతో పాటు హిందీ, తమిళ, కన్నడ, మలయాళీ భాషలను నటించి మెప్పించారు కోట శ్రీనివాసరావు గారు. సుమారు వెయ్యికి పైగా సినిమాల్లో నటించిన కోట శ్రీనివాసరావు గారు తన అభినయ పాత్రకు గాను ఏకంగా తొమ్మిది నంది అవార్డులను సొంతం చేసుకున్నారు. కేవలం సినిమాల్లో మాత్రమే కాకుండా రాజకీయాల్లోనూ తన సత్తా చాటారు ఆయన. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండి రెండు వేల నాలుగు మధ్య కాలంలో ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ తూర్పు నుంచి ఎమ్మెల్యేగా కూడా కొనసాగించారు సేవల్ని. అయితే మరి అలాంటి కోట శ్రీనివాసరావు గారు ఉన్నట్టుండి రెండు వేల ఇరవై మూడులో సువర్ణ సుందరి మూవీలో కనిపించి ఆ తర్వాత సినిమాలకి కాస్త దూరంగా ఉన్న నేపథ్యం మనందరికీ తెలిసిందే. అయితే మరి ఈ నేపథ్యంలోనే కోట శ్రీనివాసరావు గారికి ఏమైంది అనే విషయాలు ఆరాధించడానికి A P deputy C M Pawan Kalyan గారు ఆయన ఇంటికి వెళ్ళారట. ఇక అక్కడికి వెళ్ళగానే కోట శ్రీనివాసరావు గారిని చూసి ఒక్కసారిగా షాక్కి గురైపోయారట. వెంటనే పవన్ కళ్యాణ్ గారు ఆయనతో మాట్లాడుతూ, మీరు ఎన్నో సినిమాలు నటించి ఎంతో మందిని ఎంతగానో ఎంటర్టైన్మెంట్ చేశారు. అలాంటి మీరు ఇలా అనారోగ్యంతో బాధపడడం చాలా బాధాకరంగా అనిపిస్తోంది. డయాబెటీస్తో ఇబ్బంది పడడం మాత్రమే కాకుండా ఇలా కాళ్ళకి పుండు అవ్వడం, ఇదంతా కూడా ఇంత ఇన్ఫెక్షన్ అవ్వడం అంతా చూస్తుంటే బాధాకరంగా అనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ మీ ఆరోగ్యం కుదుటపడేంత వరకు నేను మాత్రం అసలు ఈ విషయాన్ని వదిలిపెట్టను అంటూ, మీకు అన్ని విషయాల్లో తోడుగా ఉంటాను అంటూ A P deputy C M Pawan Kalyan గారు ఒక నటుడుగా అలాగే ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా కోట శ్రీనివాసరావు గారికి హామీ ఇచ్చారట. దీంతో ఈ విషయాలు కాస్త నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి.